మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఉదాహరణ చెప్పాలి. నేను ఉత్తర భారతదేశానికి సంబంధించిన బ్రిటిష్ వాళ్ళు కొత్త కొత్తల్లో దేశానికి వచ్చిన పదిహేడు వందలు బహదూర్ షా పరిపాలన అప్పటికి సంబంధించిన యూపీ హిస్టరీ చదువుతున్నా. దాంట్లో చాలా ఇంట్రెస్టింగ్గా బ్రిటిష్ వాళ్ళు మార్కెట్లకి వెళ్తే మన ఆడవాళ్ళు ఎక్కువ మంది ఎవరైతే వర్కింగ్ క్లాసెస్ ఉండేవాళ్ళు వాళ్ళు ఒక కంచుకం లాంటిది. అప్పటికి ఇంకా మనకి బ్లౌజులు సంస్కృతి, జాకెట్లు వేసుకునే సంస్కృతి తెలంగాణలో కూడా లేదు అప్పుడు. రవికలు వేసుకునేవాళ్ళు. మీకు చాలా సందర్భాల్లో మీకు జాకెట్లు అనేవి ఆడవాళ్ళు భారతదేశంలో పెళ్ళైనాక వేసుకునేవాళ్ళు. రవికల పండుగ అనేది ఉంటూ ఉండేది ఒకటి సాంప్రదాయబద్ధంగా, మీ చాలామందికి తెలియదు అది. అయితే దాని మీద తాపీ ధర్మారావు గారిని చదివితే అర్థమవుతుంది అది. అయితే ఈ రవికలు వేసుకోవడం అనే సంస్కృతి లేనప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి విక్టోరియన్ ఏరా, విక్టోరియన్ వాల్యూస్తో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చి భారతదేశంలో అశ్లీలంగా ఉంటారు అని మాట్లాడిన తర్వాత భారతదేశంలో ఈ ముసుగులు వేసుకునే సాంప్రదాయం లేకపోతే కప్పుకుని ఉండాలనే వ్యవహారం మొదలైంది. అంతకుముందు లేదు. ఇది నేను చెప్పడం లేదు, నేను ఈ మధ్య కాలంలోనే యూపీ హిస్టరీలో వాళ్ళ దుస్తుల గురించి చదివినప్పుడు వాళ్ళు చాలా క్లియర్గా ఏ వర్గాల వాళ్ళు ఎటువంటి దుస్తులు వేసుకునే వాళ్ళు రాసినప్పుడు, ఓహో అంటే మనకు బయటవాడు వచ్చి అసి ఏది అశ్లీలమైంది ఏది కాదు అనేది బయటవాడు వచ్చి చెప్తే మనం పాటిస్తాం అంతే కదా. అంచేత విషయం ఏంటి అంటే భారతదేశంలో ఇప్పుడు మనకి ఒరిస్సా బార్డర్లో ఉన్నారు ముంచింపుట్టు, అటు వెళ్ళండి వాళ్ళు, మీరు ఇంటీరియర్ ఫారెస్ట్ వెళ్ళండి. ఫారెస్ట్ అనేది రేపు మన అదానీ అంబానీలు మిగిలిస్తే, వేదాంతలు వీళ్ళందరూ మనకి ఆ ఫారెస్ట్ మిగిలిస్తే, ఆ ఫారెస్ట్లో ఉండే ఇంటీరియర్ ఫారెస్ట్లో ఉండే వాళ్ళని చూడండి, వాళ్ళకి బ్లౌజ్ వేసుకోరు వాళ్ళు. వాళ్ళు అశ్లీలంగా ఉన్నారని వీళ్ళందరూ చెప్పదలుచుకున్నారా? అందుకని ఈ స్త్రీలని నీ దుస్తులు తప్పు, లేకపోతే ఈ అత్యాచారాలు జరగడానికి నువ్వే కారణం అని నమ్మించడం ద్వారా ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకుంటుంది. ఈ మత సంస్కృతి ఏదైతే ఉందో ఇది తన పట్టుని నిలబెట్టుకుంటుంది. అపరాధ భావాన్ని ఆడవాళ్ల నెత్తి మీదకి రెట్టడం ద్వారా వాళ్ళని అణిచివేయటం సులభం అవుతుంది. అండ్ ఆడవాళ్ళ మొత్తాన్ని రెడ్యూస్ చేసి you are nothing but a body అని చెప్తుంది. అంటే నువ్వు ఒక శరీరం తప్ప మరింకేమీ కావు అని చెప్తుంది. అందుకే కదా ఇంత దుస్తులు గురించి చర్చ జరుగుతుంది. ఆడవాళ్ల బుర్రల గురించి, ఆడవాళ్ల అనుభూతుల గురించి, ఆడవాళ్ళు చేసే శ్రమ గురించి, వాళ్ళ నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న లక్ష ఎనభై వేల సమస్యల గురించి చర్చ ఎక్కడా జరగడం లేదే. ప్రతి ఎజెండాలోనూ ప్రతి ఎజెండాలోనూ అంటే రాజకీయ పార్టీల ఎజెండాలు చూడండి, లేదు స్త్రీల సమస్య ఏంటి అనే ప్రశ్న లేవనెత్తినప్పుడల్లా అత్యాచారాలు అని మొదలు పెడతారు. మాలాంటి వాళ్ళని కూడా అత్యాచారాలు జరిగిన సందర్భంలోనే ఛానల్స్కి చర్చలకు పిలుస్తారు. నేను చాలాసార్లు చెప్పాను, ఇది కాకుండా ఏదన్నా ఉంటే నన్ను పిలవండి అని. ఎందుకని? నేను ఫీల్డ్లో చూస్తుంది హింస అనేది ఒక సమస్యే, కానీ ఈ పురుషాధిక్యత చేసే హింసకి వాళ్ళు అలవాటు పడ్డారు. అది గృహహింస కావచ్చు. నువ్వు నువ్వు హింస చర్చించినప్పుడు బయట వాళ్ళు చేసే రేపుల గురించి చర్చిస్తావు తప్ప ఆడవాళ్ళ మీద మ్యారిటల్ రేపు మా సాంప్రదాయం అని చెప్పుకుంటావు, ఆడవాళ్ళ మీద ఇంట్లో జరిగే హింస అంతా మా గొప్పతనం అని చెప్పుకుంటావు, ఆడవాళ్ళు హింసను భరించకపోతే కుటుంబాలు నాశనం అయిపోతాయని ఆర్ఎస్ఎస్ చెప్తుంది. అంటే నువ్వు హింస చర్చ ఏం పెడుతున్నావు అంటే నీ ప్రాపర్టీగా అనుకునే స్త్రీల శరీరం వేరే వాడు దాడి చేస్తే అప్పుడు మాత్రమే అది సమస్య, ఇది నా ప్రాపర్టీ అనే దాన్నే మళ్ళీ రీఎన్ఫోర్స్ చేస్తున్నావు వైలెన్స్లో కూడా. అంతే తప్ప జస్టిస్ వర్మ చెప్పినట్టు it's an assault on her integrity, right to life అని అంటలా నువ్వు.